దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వచ్చేద్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే, మార్నింగే కదా చెట్టు చూపిస్తుంది అనుకున్నారు కదా, ఏంటో వంకాయలు తెంపుతుంది చెట్లు చూపిస్తుంది అనుకున్నారు కదా. ఇది మార్నింగ్ కాదు, మధ్యాహ్నం అయింది. అప్పుడు లెవెన్ ఏమవుతుంది, లెవెన్ ట్వెల్వ్ అవుతుంది నేను వంకాయలు తెంపేటప్పుడు. పక్కన పిల్లలు నిన్న సాటర్డే కదా, వాళ్ళకి హాలిడే ఉంది కదా, వాళ్ళు కూడా వచ్చి చూపిస్తారు, ఈడుందా ఆంటీ ఆడుందా ఆంటీ తెంపు అని. ఈ వంకాయ చెట్లు ఎక్కడ అంటే మా అక్క పంపించింది అప్పుడు నారు, ఒక నాలుగు చెట్లు పంపించింది. అయితే అవి పంపిస్తే నేను బయట ఇట్లా పెట్టిన అన్నట్టు, పెడితే పొడుగు వంకాయలు నల్ల వంకాయలు అవి అయితే కాసినాయి అన్నట్టు తెంపుదామని నాతో పాటు పిల్లలు కూడా తెంపుతున్నారు అన్నట్టు. ఈ వంకాయలు తెంపి ఇప్పుడు నేను మార్నింగ్ మామిడికాయ పప్పు చేసిన కదా, దాని అంచుకి ఇంకేమైనా చేసుకుని తిందామన్నట్టు ఇక్కడైతే వంకాయలు అన్నీ తెంపుతున్నా. తెంపిన తర్వాత ఏం చేస్తానని మీకు కూడా చూపిస్తా, ఎట్లా ఫ్రై చేస్తా, ఎలా ఫ్రై చేసుకుందాము. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు వంకాయలను, కానీ నేను ఒక ఫ్రై లాగా చేసుకుందాం అన్నట్టయితే ఇక్కడైతే తెంపుతున్నా అన్నట్టు. ఇట్లా ఫోను ఓ చేతిలో వంకాయలు తెంపుతున్నా కాబట్టి కొంచెం అటు ఇటు అయిపోయినాయి కదా. ఉన్నాయి మూడే చెట్లు కానీ ఇన్ని వంకాయలు వచ్చినాయి చూడండి.
నేను తినను.
తినవా?
కొట్టిదా?
కాదురా, కర్రీ తినవా నువ్వు?
కానీ తినను. తింటా.
బ్రింజాల్ కర్రీ నువ్వు తింటావా?
తింటా.
మాట్లాడదామని చూస్తే సౌండ్ చూసినా, ఎప్పుడన్నా నేను ఏదైనా మాట్లాడదామంటే ఆ సౌండ్ అట్లా వినపడుతుంటుంది. ఇల్లు కడుతుర్రు ఏదో సౌండ్లు వస్తూనే ఉంటాయి కదా. పక్కన పిల్లల్ని, ఎదురుగింటి వాళ్ళ పిల్లల్ని అడిగితే వాడు బ్రింజాలు తినాడంటే వాడు, వాళ్ళ అమ్మ ఏమో తింటా అని చెప్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఏం చేసిన అంటే మార్నింగ్ ఆలు పరోటా చేసిన పిల్లల వరకు, ఇక మామిడికాయ పప్పు చేసిన అన్నట్టు. మామిడికాయ పప్పు ఆలు పరోటా పొద్దుగాల, తర్వాత పూజ చేసుకుందాంలే అన్నట్టు ఆయన పొద్దుగాల వాళ్ళకైతే చేసి పెట్టేసిన. పూజ ఈరోజు నిన్న అంటే ముందు చేసిన కానీ ఈరోజు కొంచెం వాళ్ళు పోయినాకనే చేసిన అనుకో. తర్వాత ఆ భక్ష్యం చూపించిన అన్న చూడు, ఆ భక్ష్యం వచ్చేసి మా ఫ్రెండ్ పంపించింది. నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకుంది కదా, ఆమె పంపించింది. తిన్నాక ఒకటి మిగిలింది, ఆ ఒకటే మీకు చూపిస్తుంది అన్నట్టు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇవాళ ప్రసాదం, శనివారం ప్రసాదం ఏం చేసిన అంటే ఏమంటారు, చక్కెర పొంగల్ అంటారు కదా. యాక్చువల్గా బెల్లమే చేస్తారు చక్కెర పొంగల్ అని, దీనికి పేరు ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాలేదు ఇంతవరకు. దీని గురించి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అయితే ఇక్కడ వచ్చేసి నేనైతే దీన్ని చక్కెర పొంగలే చేస్తున్నా. పెసరపప్పు తీసుకున్నాను, అంటే ఒక గ్లాస్కి బియ్యం గ్లాస్ ఉంటుంది కదా, దానికి కొంచెం తక్కువ రైస్కి కుక్కర్కి వస్తుంది చూసినా అలాంటి గ్లాసు, దానికి కొంచెం తక్కువ బియ్యం తీసుకున్నాను. అలాగే కొంచెం అయితే పెసరపప్పు తీసుకున్నాను అందాదా. తీసుకొని కడిగి ఫస్ట్ అయితే పొయ్యి మీద పెట్టిన, సిమ్లో పెట్టితే మీ మిగతా పని దేవుని కాడ పనులు చేసుకోవచ్చు కదా, ఆ లోపల ఇది ఉడికేది ఉడుకుతూనే ఉంటుంది కదా అనేసి. ఇక ఇది కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేను కుక్కర్లో ఏమీ లేదు, కొంచెమే కదా పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుంది అన్నట్టు పొయ్యి మీద పెట్టేసిన. సిమ్లో పెట్టినా అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత నేనైతే దగ్గరకు మెత్తగా ఉడికిన తర్వాత పెసరపప్పు రైస్ మొత్తం అన్నం ఉడికిన తర్వాత ఇక్కడైతే అయితే బెల్లం అయితే దానికి తగినంత బెల్లం తీసుకున్న, కొలత అంటూ ఏం తీసుకోలేదు, అందాదా బెల్లం తీసుకున్నా. ఇంకా అది కూడా వేసిన. ఆ పని అయితే అది కూడా సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటున్నా. ఉడుకుతుంది. ఇక చల్లగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడైతే నేనైతే ఒక గ్లాస్ పాలు అయితే, ఒక టీ గ్లాస్ పాలే, పచ్చిపాలే, వేడి చేసిన పాలు కాదు, పచ్చిపాలు. ఆ పాలు అయితే ఇప్పుడైతే పోసిన అన్నట్టు. ఇక మళ్ళీ సిమ్లో పెడతా, మళ్ళీ దాని పని అది చేసుకుంటుంటుంది. మిగతా పని మనం చేసుకోవచ్చు కదా. దేవుని కాడ నేను పూలు మాల కట్టలే, నేను తెంపినా కానీ పూలు మాల కట్టలే. ఈ మాల కడదామన్నట్టు నేనైతే ఇక ఇది ఉడుకుతుంటుంది కదా, ఆ లోపల పా పూలన్న మాల కడదామనేసి అయితే మాల కడుతున్నా అన్నట్టు. మధ్య మధ్యలో కలుపుతుండాలి. ఈ పాలు బెల్లము వేసిన తర్వాత కొంచెం అడగంటుంది, అప్పటిదాకా అడగంటుంది, కానీ ఇక దగ్గరకు వచ్చింది కదా అడగంటుంది. ఇక కొంచెం ఇలాచి పౌడరు, ఇలాచి పౌడర్ నేను ఎట్లా అంటే ఎప్పుడు ముందే స్టాక్ చేసి పెట్టేసుకుంటా ఒక బాటిల్లో, అదే వేసుకుంటున్నా. ఈరోజు మా అమ్మాయి మా పిల్లలు తినరు కాబట్టి కొంచెం ఎక్కువనే వేసిన. ఎట్లా పెసరపప్పు ఈ పొంగల్ ఇట్లాంటి స్వీట్లు తినరు కదా వాళ్ళు, ఎట్లా తినర్లే అన్న ధైర్యంతో కొంచెం ఇలాచి కొంచెం ఎక్కువనే వేసిన అనుకో, నేనేగా తినేది, నేను ఈయన తింటాడానికి కొంచెం ప్రసాదం. ఇక తర్వాత ఏం చేసిన, ఇక దగ్గరకు లాస్ట్గా అయిపోయింది కనుక లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక మూత పెడతా, నెయ్యి వేసి ఇక కలప, డైరెక్ట్ మూత పెట్టేస్తా. ఇక అదే ఉడుకుతుంది అన్నట్టు. నెయ్యి కూడా మొత్తం కరిగిపోతుంది కదా, అదే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. దీనికి నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇక మన ఇష్టము. ఇంకా మీ మనకు జీడిపప్పు అలాంటివి కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అలాంటివి ఏం వేసుకోకుండా చేసుకున్నాను అన్నట్టు. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నా లోపల నేను పూజ కూడా చేసుకుందాం అన్నట్టు నేనైతే ఇది ముందు రావాల్సింది కదా పూలు కట్టేది, నా అన్నం ఉడుకుతుంటేనే పూలు కట్టింది అన్నట్టు, కానీ తర్వాత వచ్చింది. ఓ దిక్కు అన్నం పొయ్యి మీద పెట్టుకుంటేనే పువ్వు అన్నం చేసుకుంటే పూలు అయితే కట్టుకుంటూ వచ్చినాను. ఇక ప్రసాదం కూడా దేవుడికైతే తీసి గిన్నెలో తీసుకొని పెట్టి దీపం ముట్టించేసిన. ఆరతి ఆరతి ఇచ్చే ముందర ప్రసాదం అయితే తీసుకుపోయి పెడదామనేసి నేనైతే ఇక ఒకటి తులసి చెట్టు కాడ పెడితే, ఒకటి గౌరమ్మ కాడ, అంటే కూరాడు కాడ, గౌరమ్మ అంటే కూరాడు కాడ, ఇంట్లో కిచెన్లో ఉంటుంది కదా కూరాడు కాడ ఒకటి, తులసి చెట్టు కాడ ఒకటి, దేవుని కాడ. ఇక పొద్దుగాల సూర్యభగవాన్కి అయితే ఈయన పొద్దున్నే పెట్టేసి పోయిండు అన్నట్టు, పాలు బెల్లం ముక్క పెట్టేసి పోయిండు. యాక్చువల్గా శనివారం కదా, శనివారం ఈయన ఏం చేస్తాడంటే పొద్దున్నే రైస్ వండుతాడు. రైస్ వండి పైన పెట్టొస్తాడు, వాళ్ళ అమ్మ నాన్నకి పెడతాడు. అట్లే అప్పుడు అప్పుడే సూర్యభగవాన్ కూడా పెట్టేస్తాడు అన్నట్టు. అందుకోసం ఇంకా ఆయన పెట్టేసిండు కదా. నేనైతే ఇక్కడైతే సూర్యభగవాన్కి ఏం పెట్టలే. మా పూజ ఇలా అయ్యింది. నేనైతే ఈరోజు పిండి దీపాలు ముట్టిద్దామనేసి ఏడు శనివారాల పూజ అంటారు చూడు, అలా చేద్దాం అనుకున్నా. ఏడు శనివారాల పూజ గురించి నాకైతే అస్సలు తెలియదు, కానీ దీ పిండి దీపాలు ముట్టియాలని కొంచెం నేను చదివినా, మా అక్క కూడా చేస్తుంటే చూసినా, కానీ దానికి నైవేద్యంగా పిండి దీపాలు అయితే ఏడు దీపాలు అయితే ముట్టించిన. బియ్యం పిండిలా కొంచెం బెల్లం, కొంచెం నెయ్యి వేసుకొని, కొంచెం పాలు వేసుకొని కలిపిన, పచ్చి పాలు వేసుకొని కలిపిన పిండి కలిపిన తర్వాత అవైతే దీపాలు చేసుకొని నామాలు పెట్టుకొని అయితే ఏడు దీపాలు అయితే ముట్టించిన అన్నట్టు.
ఇక ముట్టించిన తర్వాత ప్రసాదం దానికి నైవేద్యానికి అయితే మరి నేనైతే ఇది ఒకటే చేసిన, కొబ్బరికాయ కొట్టిన, ఇంకైతే చేయలేదు. కానీ ఎందుకో నాకు చేసుకోవాలనిపించింది. ఇట్లా మొక్కుగిన అట్లాంటివి ఏం లేదు. అందరు చెప్తుంటే యూట్యూబ్లలో కూడా ఈ మధ్య బాగా వస్తుంది కదా ఏడు శనివారాల వ్రతం అని. నాకు దీపాలు ముట్టించుకోవాలనిపించింది, అట్లా పిండి దీపాలు ముట్టించుకోవాలనిపించింది, అందుకే ముట్టించిన. దీపాలు ముట్టించిన తర్వాత నా గోవిందనామాలు అయితే చదువుకున్నాను. ఇంకా తర్వాత హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసిన తర్వాత ఇక నేనైతే ప్రసాదం అయితే ఇక్కడ తింటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఈరోజు అన్నీ బాగా కుదిరినాయి వంటలు, ఒక్కొక్క రోజు అట్లా కుదురుతుంది అన్నట్టు. అయితే శ్రావణ మాసము శనివారము ఒక పొద్దు అనేది చేస్తాం మేము. ఎట్లా ఒక పొద్దు చేస్తున్నాం కదా, పూజ చేస్తాం కదా, ఒక పొద్దు ఉంటున్నాం పూజ చేస్తున్నాం కదా, పిండి దీపాలు ముట్టియాలనిపించింది, అందుకే పిండి దీపాలు ముట్టించిన. శనివారం ఉంటాము, మళ్ళీ మాకు శ్రావణ మాసం మంగళవారం కూడా ఒక పొద్దు ఉండేది ఉంటుంది, మంగళవారం కూడా ఉంటాం అన్నట్టు. శనివారం ఉన్న తర్వాతనే మంగళవారం ఉండాలి, అదొక సెంటిమెంట్ ఉంటుంది. ఇక్కడైతే నేనైతే వంకాయలు తీసుకొచ్చిన కదా, పదకొండు గంటలకు పూజ అంతా అయిపోయినాక పదకొండు గంటలకు వంకాయలు తీసుకొచ్చి నేను ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. పప్పు చేసిన కదా, మా పిల్లలైతే ఇక పప్పే తీసుకుపోయారు అనుకో, పప్పే చేసి పెట్టేసిన అనుకో. కానీ ఇక్కడ అంటే ఇక మా చిన్నమ్మాయి ఆలు పరోటానే తీసుకుపోయింది, పప్పు తీసుకుపోలేదులే, రైసే తీసుకుపోలే, ఆలు పరోటా తీసుకుపోయింది కదా. ఈయన పప్పుతో తినేసిండు. మా పెద్దమ్మాయి ఆ రోజు వచ్చేసి బయటకు వెళ్ళింది. నేను మధ్యాహ్నం టైంలో పప్పు అంచుకి ఏమన్నా తినాలనిపించింది, ఎప్పుడు వడియాలు వేయించుకుంటా కదా, వంకాయలు తెంపవా అక్క అని ఎదురుగా వాళ్ళు అడిగారు. చెట్టు కాయలన్నీ ఉన్నాయి వంకాయలు తెంపవా అని అడిగి గుర్తు చేసిర్రు. గుర్తొచ్చింది, సర్లే అనేసి నేను కిందికి పోయి వంకాయలు తీసుకొచ్చి ఇక్కడ నేను ఎల్లిపాయ కారం ఎట్లా వేయాలనేది కూడా నేను చూపిస్తాను. ఎల్లిపాయ కారం అనేది ఎల్లిపాయ కారం అయితే వేసుకుంటున్నాను అన్నట్టు. ఫస్ట్ అయితే వంకాయలు తీసుకున్నాను. వంకాయలు తీసుకొచ్చి కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఒక ఎల్లిగడ్డ, ఒక ఐదారు చిన్న గడ్డే ఉన్నది కాబట్టి ఆ గడ్డ మొత్తం వేసినాను. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. దీనికి తగినంత కారం వేసుకోవాలి. మనం వంకాయలు ఎన్ని ఉన్నాయో దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎల్లిపాయ కారం అంటారా, మీకు ఏమంటారు, అదే ఇప్పుడైతే నేను చేస్తున్నాను అన్నట్టు. దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, కారానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. దీంట్లో నేనైతే కొంచెం పల్లీల పొడి అయితే కలుపుతున్నాను, కొంచెం టేస్ట్ బాగుంటుందని. కలిపినా కలపకపోయినా రెండు బాగానే ఉంటుంది, కలుపుకుంటే కొంచెం బాగుంటుంది కదా అన్నట్టయితే కలుపుకుంటున్నాను. ఇది రైస్లోకి అట్లా ఏమైనా గ్రేవీ ఉంటే కలుపుకొని తినొచ్చు. నాకైతే సరిపోయింది అనుకో, వంకాయల కాడికి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా తెచ్చుకున్న వంకాయలు అయితే నేను ఫస్ట్ అయితే కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఇట్లా నేనైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను. కొన్ని రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను, చిన్నగా ఉన్నాయి కదా. కొన్ని పెద్ద సైజు ఉన్నాయి అయితేనేమో నాలుగు భాగాలు కట్ చేసి మనం గుత్తొంకాయకి పూర్ణం ఎట్లా పెడతామో అట్లనే కానీ పొడుగు వంకాయలలో మధ్యలో స్టఫింగ్ పెట్టేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకా తర్వాత నేనైతే ఇక్కడైతే పొయ్యి మీద ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను, బాండి పెట్టుకొని కొంచెం నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత ఇందాక మనం ఎల్లిపాయలు ఉప్పు కారం వేసుకొని మిక్స్కి వేసుకున్నాం కదా. ఇంకా ఆల్రెడీ నా దగ్గర పల్లీల పొడి నువ్వు పొడి అనేది ఎప్పుడు మిక్సీ వేసే ఉంటుంది, అందుకోసం నేను అది పొడి అయితే చేయలేదు.
ఆ పొడి ఉన్నది కదా, ఆ పొడినే ఇందులో కలిపిన అన్నట్టు. ఇప్పుడు అదే పొడి వంకాయలలో స్టఫింగ్ అయితే చేసేస్తున్నాను అన్నట్టు. ఇట్లా స్టఫింగ్ చేసి పెట్టేసుకుంటే ఎక్కువ ఎక్కువ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, లైట్గానే పెట్టండి. లేదంటే వంకాయ ఇట్లా తినలేము, తక్కువ పెడితేనే సరిపోతుంది అన్నట్టు. మళ్ళీ అన్నిటికి కూడా సరిపోవాలి కదా, మనం చేసుకుంది కొంచెమైనా, ఎక్కువ వేసుకుంటే కారం అవుతుంది కదా. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ ఇట్లా పెట్టుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మంచి ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. ఏమన్నా గ్రేవీ ఉంటే చిన్నపిల్లలు అయితే అట్లే తినేస్తారు, మా పిల్లలు అయితే అట్లా కలుపుకొని తినేసిరు అనుకో, పప్పు పెట్టుకోకుండా ఇదే కలుపుకొని తినేసిరు. లేదు అనుకుంటే నూనె లేకుండా చేసుకోవాలి అనుకున్నాం అనుకో, మనం ఇప్పుడే రైస్ చేసుకున్నాం అనుకో, దీంతో పాటు రైస్ చేసుకున్నాం అనుకో, కొంచెం రైస్ చేసి పెట్టుంటే మనం ఏం చేయాలంటే ఇట్లా వంకాయలు ఉన్నాయనుకో, రెండు మూడు వంకాయలు ఇట్లా ఉంటాయి కదా ఒక్కొక్కసారి, అప్పుడు ఏం చేయాలి కదా, సేమ్ ఇదే ఎల్లిపాయ కారం ఇట్లా పెట్టేసిన తర్వాత వేడి వేడి అన్నం మీద పెట్టేసి మూత పెట్టేసేయాలి. అన్నం దమ్కాయ మూమెంట్లో వేడి వేడి అన్నం మీద పెట్టేసి మూత పెట్టేసేయాలి. కొద్దిసేపు అట్లే ఉంచినాం అనుకో, దానికి అయితే ఈ వంకాయ మీదంగా లైట్గా నూనె రాయాలి, రాసి పెట్టాలి. నూనె కానీ నెయ్యి ఉంటే నెయ్యి రాసి ఆ రై అన్నం మీద వేడి వేడి అన్నం మీద దమ్కాయ దగ్గర పెట్టేసేయాలి. మూమెంట్లో ఆ మూమెంట్లో పెడితే మంచి దాంతోపాటు ఇది కూడా అన్నం దమ్కైపోయి మళ్ళీ అయిపోయే మూమెంట్లో మనకు లాస్ట్ అన్నం తినే స్టేజ్లో తీసుకుంటే ఆ లోపల ఇది కూడా మెత్తగా ఉడికిపోతుంది, మంచి టేస్టీగా ఉంటుంది, మనకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే నేను అన్నం ఉదయం వండిన కదా మా వాళ్ళ కోసం అనేసి, నా కోసం నేను మధ్యాహ్నం ఏం వండుకోను, అందుకే నేను ఉదయం వండినాను కాబట్టి ఇప్పుడైతే నేను ఇట్లా ఫ్రై చేసుకొని తింటున్నాను. అయినా ఇందులో గ్రేవీ ఉన్నా కానీ మా పిల్లలు తినేస్తారు, ఏమన్నా లైట్గా మిగిలినా కానీ మొత్తం కలుపుకొని తినేస్తాడు. అక్కడ ఎవరితో మాట్లాడుతున్నా అంటే ఇవాళ ఇంట్లో ఎవ్వరు లేరని చెప్పినా కదా, ఎవరితో మాట్లాడుతున్నా అంటే విక్కీగాడు ఉన్నాడు కదా పక్కన, ఆ పిల్లలు వచ్చిర్రు. అయితే తింటారానా అంటే నేను వంకాయ తినమని చెప్పారు కదా పిల్లలు, అందుకోసం ఆ పిల్లలు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. ఇట్లా తినొచ్చు, వేడి వేడిగా ఉంది, కాలుతుంది, ఆ పిల్లలు అదే నవ్విస్తారు, మస్తు టేస్టీగా ఉంది కానీ అది తినడానికి అసలు మస్తు కాలుతుంది. వేడి వేడి తినాలంటే ఎంత కష్టం కదా. నా పిల్లలు కూడా నన్నే చూస్తారు అన్నట్టు. కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, తినాలనిపిస్తుంది. పోతూ ఉంటే అన్నం పోతుంది. నేను పెట్టుకున్న అన్నం కాడికి దీంతో తినేసిన, అంత బాగుంది రైస్. వంకాయ ఉట్టిది అట్లా తినడానికి బాగుంటుంది. ఇట్లుంది అన్నట్టు. ఈరోజు అయితే నేనైతే ఈరోజు లంచ్కి అయితే మామిడికాయ పప్పు వడియాలు వేయించుకోకుండా వంకాయ ఫ్రై చేసుకొని తినేసినచ్చు అన్నట్టు మా చెట్టు వంకాయలతోటి. మామిడికాయ మా చెట్టుది కాదు, షాప్లో కొనుక్కొచ్చుకున్నా, కానీ వంకాయలు మాత్రం మా చెట్టు అన్నట్టు. ఇట్లా చేసుకుని తిన్నా. ఆ పక్కన మా పిల్లలు ఆడుతూ చూడు, ఆ విక్కిగా అడిగిన వాడు మాట్లాడుతుండు, ఆడితో మాట్లాడుకుంటే నేనైతే ఈరోజు అయితే లంచ్ అయితే చేసిండు అన్నట్టు. వాడేమో అప్పటికే తినేసి వచ్చిండంట, తింటావారా అంటే తినేసి వచ్చినా అన్నాడు. అయినా నేను వంకాయ తినాను ఆంటీ, మా ఇంట్లో కూడా ఈరోజు పప్పే అన్నాడు. ఓపిక్గా ఇంతసేపు వీడియో చూసారంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా, బాయ్.